అందుకని నేనేదో ఈ మాట ఓవర్ కాన్ఫిడెంట్ గా చెప్పడం లేదు, ప్రజలు చూసి చెప్తున్నా, మీ కాన్ఫిడెన్స్ చూసి చెప్తున్నా. ప్రతి ఒక్కరూ చెప్పేది ఒకే మాట, జగన్ దిగిపోవాలి, రాష్ట్రం బాగుపడాలి. నా జీవితంలో ఎన్నో ఎన్నికలు చూశాను. ఇలాంటి ఉత్సాహం ఉండే ఎన్నిక 1994లో చూశా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఓడిపోయి మొత్తం తెలుగుదేశం పార్టీనే గెలిచాం. ఈరోజు నేను మిమ్మల్ని కోరేది, నేను మీలో ఒక చైతన్యం తేవడానికి వచ్చాను. 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేయడానికి వచ్చాను. మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖులు చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఇది 6వ మీటింగు. మీటింగ్ బై మీటింగ్ చూస్తే సూపర్ హిట్ అవుతున్నాయి. ఈరోజు ఒక్క విషయమే నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నమ్మిన వారిని నిలువునా ముంచే మోసకారి. దీనికి ఉదాహరణ ఈ రాయలసీమ. ఎన్నికల ముందు మీకు మాటలు చెప్పాడు, విశ్వాసం కలిగించాడు. ఆయన నమ్మి నమ్మకంతో 52 సీట్లు అసెంబ్లీలుంటే 49 సీట్లు ఇక్కడ గెలిపించారు. గెలిపించారా లేదా? అతను చేసిన పని నెత్తిన చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిలాడు, ముద్దులు పెట్టాడు. మీరు ఐస్ మారిగా కరిగిపోయారు, మంచి మనసున్న మీరందరూ. ఇప్పుడేం చేశాడు? నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మీకోసం జగన్మోహన్ రెడ్డి రాయలసీమ కోసం ఏమన్నా ఆలోచించాడా?